భారతదేశంలో చదువుల తల్లి సరస్వతీదేవి స్వయంభుగా వెలిసిన క్షేత్రాలు మొత్తం మీద నాలుగు ఉన్నాయి. అందులో నాలుగవ క్షేత్రమే కొలను భారతి. కృతయుగంలో సప్తఋషులు యాగం చేయాలని అనుకున్నప్పుడు ఆ యాగ పరిరక్షకురాలిగా సరస్వతీదేవి అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. కొలను భారతి క్షేత్రంలో కొండల నుంచి వచ్చే నీళ్లు ఒక చారుఘోషిని నదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇదంతా కలెక్ట్ అయ్యి ఒక కొలనులాగా ఏర్పడింది. ఆ కొలను పక్కనే అమ్మవారు ఉండటం వల్ల అమ్మవారిని కొలను భారతి అనే పేరు వచ్చింది. అమ్మవారి రూపం ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఉంటుంది. అమ్మవారు ఇక్కడ చతుర్భుజ స్వరూపిణిగా కనిపిస్తారు. కుడివైపు ఒక చేతితో అభయాస్తాన్ని, ఇంకొక చేతిలో శూలాన్ని పట్టుకుని ఉంటే, ఎడమ చేతి వైపు ఒక చేతితో పుస్తకాన్ని, ఇంకొక చేతి పాశాన్ని పట్టుకుని దర్శనమిస్తారు. ఇక్కడ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసాలు విశేషంగా జరుగుతాయి. అంతేకాకుండా అమ్మవారి నక్షత్రమైన మూలా నక్షత్రము మరియు శుక్రవారాల్లో కూడా పూజలు అనేవి ఘనంగా జరుగుతూ ఉంటాయి. టెంపుల్ యొక్క టోటల్ వ్యూ ఇలా ఉంటుంది. బాయ్.